అండ్ ఈరోజు వచ్చిన మొదటి పెళ్లి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి పేరు బాలమణి అండి. క్యాస్ట్ బీసీడీ, ముదిరాజు. ఏజ్ వచ్చేసి అమ్మాయికి 34 సంవత్సరాలు అండి. రెండో పెళ్ళి, భర్త లేట్, అంటే భర్త చనిపోయారు, అమ్మాయికి పిల్లలు లేరు. ఊరు వచ్చేసి ఏపీ అండి, నిడదవోలు. కులం వచ్చేసి ముదిరాజ్. ముదిరాజ్ అంటే ఫిషర్మ్యాన్స్ అంటారు కదా అది. అండ్ హైట్ వచ్చేసి అమ్మాయిది, ముదిరాజ్ అంటే కొంతమంది అంటే ఫిష్ పట్టే వాళ్ళు అంటారు కదా వాళ్ళు, కొంతమంది ఓడా, కొన్ని ప్రాంతాలలో ఓడా అంటారు, తెలంగాణలో ముదిరాజ్ అంటారు, బెస్తా అంటారు, కొంతమంది ఫిషర్మ్యాన్స్ ఏదో కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్యాస్ట్లతో పిలుస్తుంటారు. అందుకే నేను ముదిరాజ్ బీసీడీ అని పెట్టానండి. మళ్ళీ దీనికి కూడా మెసేజ్లు చేస్తూ ఉంటారు. తెలంగాణ వాళ్ళు ముదిరాజ్ అంటారు, కొన్ని తెలంగాణలో కొన్ని ప్రాంతాలలో ఓడ వాళ్ళు కూడా అని అంటారు. హైదరాబాద్ సైడ్ అయితే ముదిరాజ్ అంటారు, కొంతమంది బెస్తాలో కూడా ఉంటారు. బెస్తా separate caste, Mudiraj separate caste ఉంటుంది. సో వీళ్ళ క్యాస్ట్ గురించి ఇవి డీటెయిల్స్. ఆ అమ్మాయి పుట్టింది వచ్చేసి 1990లో జన్మించింది. 34 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయాయండి. అమ్మాయికి విడాకులైంది, పిల్లలు లేరు, రెండో పెళ్ళికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు నేను చెప్పిన కమ్యూనిటీలో ఎవరు ఉన్నా కూడా అమ్మాయి చేసుకుంటుంది బీసీడీలో. అండ్ ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి కావేరి గారు, క్యాస్ట్ రెడ్డి అండి. చదువు బీటెక్, హైట్ వచ్చేసి 5.4, డేట్ ఆఫ్ బర్త్ 11/4/1998లో జన్మించింది. 11/4/1998. నాన్నగారు బిల్డర్ అండి. నివాసం వచ్చేసి సిద్దిపేటలో వాళ్ళు ఉంటున్నారు. నాన్నగారు బిల్డర్. సో ఈ అమ్మాయి software engineer, marriage late marriage అండి. ఎవరైనా 30+ వాళ్ళు, 40 లోపు ఉన్న వాళ్ళు, పెళ్లి కాని వారు ఎవరైనా ఉంటే రెడ్డీస్, ఈ ప్రొఫైల్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అమ్మాయికి విడాకులు కాలేదు, పెళ్ళి కాలేదు, కాకపోతే లేట్ మ్యారేజ్, కొంచెం జాబ్ గురించి అలా ఇలా కొంచెం లేట్ అయింది అమ్మాయికి. అలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. ఈ ప్రొఫైల్ మీకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ కావేరి గారి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 11/4/1992 అండి. నేను 8 అని చెప్పాను, 98 అని చెప్పాను, 92. ఈ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి ఎవరైనా మీకు సెట్ అయితే మీరు మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే కావేరి గారి ప్రొఫైల్స్ అయితే మీకు ఇస్తాము. అండ్ ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.